Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, మేము కూర్చున్నా స్పెషల్గా వీడియో తీస్తున్నా అని అనుకుంటున్నారా? మనకు bipson factory outlet. ఇక్కడ మనకు bipson factory outlet అనేది లెజెండ్ మార్కెట్లో ఉంది. మనకు లెజెండ్ మార్కెట్లో అండర్ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టోటల్గా వీలదే. ఇక్కడ మనకు కుర్తీస్ అండ్ మనకు శారీస్లో daily wear, cotton, linen, jute and silk mix cotton, silk cotton and మళ్ళీ ఇంకొకటి చెప్తున్నా సిల్క్ శారీస్ అండ్ పట్టు శారీస్ మనకు అన్ని రకాలవి మనకి ఇక్కడ లో బడ్జెట్లో దొరుకుతాయి. మీరు 10,000 రూపాయలు తీసుకున్నారంటే GST కూడా ఉండదు. మనకు bipson factory outlet చాలా వందల మంది ఏంది వేల మందే జాయిన్ అయినారు, తీసుకున్నారు, హ్యాపీగా వాళ్ళు లాభాలు కూడా పొందినారు. మీరు కూడా తీసుకోవచ్చు, మీరు కూడా లాభాలు అనేది పొందవచ్చు. చూసే ముందు, వీడియో చేసే ముందు, మీకు చూపించే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunita dharur యూట్యూబ్ ఛానల్ అంటేనే మీ ఛానల్. మళ్ళీ చెప్తున్నా, మీ రూపాయి నా రూపాయి, మీ రూపాయి మాత్రం నష్టపరచను. మంచి మంచి వీడియోలు, లిమిటెడ్ వీడియోలు సూరత్ నుంచి తీస్తున్నా. సూరత్ అనేది మహాసాగరం, మీ అందరికి తెలుసు. బిజినెస్ పెట్టిన ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి తీసుకోవాలో చాలా లాభాలు పొందాలని ఖచ్చితంగా అనుకుంటారు. నేనైతే ఆ లాభాలు అందినికనే మీకు లాభాలు వచ్చేటట్టే ఆ లాభాలు ఇచ్చే మ్యానుఫ్యాక్చర్లనే మంచి వాళ్ళని చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, మీకు ఎటువంటి రూపాయి నష్టం జరగదు. హ్యాపీగా మీరు గుండెల మీద చేసుకుని తీసుకోవచ్చు. ఇంటికాడ కూర్చొని మీరు ఇక్కడికి వచ్చినా పర్వాలేదు, అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అడ్రస్ పెట్టుకుని వచ్చినా లేకపోతే వీడియో పైన నెంబర్కి కాల్ చేసినా వీళ్ళే రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంటికాడ కూర్చొని ఎలా తీసుకోవాలి, వీడియో పైన నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్లో వీళ్ళు మీకు లైవ్లో మీరు ఇంటికాడ కూర్చొని ఈడ తీసుకోవచ్చు. మీకు ఎంత బడ్జెట్ కావాలంటే అంత. లక్షలలో ఇచ్చేటోళ్ళు కరోనా తర్వాత ఎంతోమంది ఇబ్బంది పాలైపోయినారు. వాళ్ళకి హెల్పింగ్ కావాలని చాలామంది డౌన్కి వచ్చి పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరర్స్ ఒకప్పుడు లక్షలలో మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఈ రోజు 10-20 వేలకు కూడా ఇస్తున్నారు. అంటే కరోనా తర్వాత చాలామందికి ఉపాధి పుట్టి చాలామందికి పైకి తీసుకురావాలనే వీళ్ళ దాంట్లో కొంతమంది మాత్రం అందరు ఇస్తలేరు, కానీ కొంతమంది మనం చేస్తున్న దాంట్లో మాత్రం అందరికీ రిక్వెస్ట్గా చెప్పేసినాం, అందరు ఇచ్చేస్తున్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఇక్కడ cash on delivery, COD, cash on delivery ఇంత దూరానికి చాలామంది ఫస్ట్ టైంలో భయపడతారు. అలాంటి వాళ్ళకు కూడా క్యాష్ ఆన్ డెలివరీ మీరు పెట్టుకోవచ్చు. 30% పేమెంట్ చేస్తే చాలు, 70% మీ ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత చేస్తే చాలు. మీ ఆధార్ కార్డులోనే ఉన్న అడ్రస్ లేకపోతే మీరు చెప్పిన అడ్రస్ ప్రూఫ్కి వీళ్ళు మీకు పార్సల్ అనేది ఆ కొరియర్కి వచ్చి ఉంటుందో అక్కడ మీరు తీసుకుంటే చాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బిజినెస్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, అందులో ఎట్టి సందేహమే లేదు. మీరు పల్లెటూరులో ఉన్నా, సిటీలో ఉన్నా, ఫారిన్ కంట్రీలో ఉన్నా, మీకు ఎక్కడన్నా ఉండండి, మీకు Sunita Dharur యూట్యూబ్ ఛానల్ అండగా ఉంటుందని నేను చెప్తూనే ఉన్నా. ఇంకా చూసేద్దాం. ఈ దాంట్లో మాత్రం లో బడ్జెట్, లో శారీస్ అండ్ మనకు క్వాలిటీ బెస్ట్లో మనకు మంచి శారీ. మళ్ళీ చెప్తున్నా, రొట్టె కొద్ది పిండి, అవునా కదా? పిండి కొద్ది రొట్టె, పిండి కొద్ది రొట్టె. మనం పిండి ఇంత పెట్టి ఇంత పెద్ద రొట్టె రా అంటే రాదు, మనం పిండి ఇంత పెడితేనే ఇంత పెద్ద రొట్టె వస్తుంది. అలానే ఇక్కడ కూడా మనం రేటు తగ్గట్టే చీరలు, బట్ మీకు లాభాలు వచ్చి ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు 99% 100% చెప్తా, ఎవ్వరు నాకు లాభాలు రాలేదని చెప్పలేదు. కామెంట్లో కూడా బెస్ట్ అనే పెట్టిండ్రు. bipson factory outlet, మళ్ళీ చెప్తున్నా, bipson ఫ్యాక్టరీ అవుట్లెట్లో వీడియో పైన ఉన్న నెంబర్కి మాత్రమే కాల్ చేయాలి, అనదర్ నెంబర్స్కి కాల్ చేయకూడదు. అనదర్ అకౌంట్లలో పైసలు వేయొద్దండి. ఎక్కడైనా నేను చేసే దాంట్లో మీకు స్పష్టంగా చెప్తున్నా. లేట్ ఎందుకు, ఇంకా చూసేద్దాం పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యూర్ కాటన్లో నేను తీసుకొని వస్తున్నా. మీరు ఫోన్ చేసినా కూడా ఒకటే రకంగా ఉండాలి. ఇప్పుడు ప్యూర్ కాటన్లో నేను చూపిస్తున్నా మీకు. దీంట్లో వచ్చేసి మనకు 325 నుంచి 350 అంటే మనకు 325 అబోవ్నే.
हाँ, 12 पोटले आके टोटल उनका वो दे देना 12।
దీంట్లో బ్లౌజులు ఉన్న శారీస్ ఉన్నాయి, బ్లౌజ్ లేనివి శారీస్ ఉన్నాయి.
12 12
మళ్ళీ చెప్తున్నా మీకు, దీంట్లో బ్లౌజులు వచ్చే శారీస్, బ్లౌజ్ లేని బ్లౌజులు లేవు కదా 325 రూపీస్ పెట్టాలా అని అనుకోవద్దండి.
12 ही थे ना पोटले, कितने भरे थे? 12 ही भरे थे।
దాని క్వాలిటీ కూడా అంతే నెంబర్ 1లో ఉంది. మీకు చాలా బెస్ట్ క్వాలిటీతో మనకు ఎంతో సూపర్గా ఉంది. మీరు చూడొచ్చు, ఎంతో బాగుంది ఇదైతే మనకు. చూడండి, ఇది ఒకటి మనకు మీకు ఇవాళ కాటన్ శారీ సంబంధించి కొన్ని దాంట్లో మాత్రం బ్లౌజులు ఉన్నాయని చెప్తున్నా, కొన్ని దాంట్లో దాని దాని క్వాలిటీకి సంబంధించిన దాంట్లో బట్ మీకు వాష్ చేసినా ఏం చేసినా కలర్ పోవడం కానీ అలాంటివి ఏంటివి లేవు మీకు.
मरना थोड़ी है।
చూడండి, కొన్ని డిజైన్స్ మాత్రమే చూసినా చూడండి, కొన్ని దాంట్లో బ్లౌజులు ఉన్నాయి అని అన్నా కదా, ఆ దాంట్లో కొన్ని దాంట్లో బ్లౌజులు ఉన్నాయి, కొన్ని దాంట్లో మీరు సెలెక్షన్ వీళ్ళు చూపిస్తారు. ఆ దాంట్లో సెలెక్షన్ చేసుకున్నారనుకో, ఆ దాంట్లో బ్లౌజులు ఉన్నాయి బ్లౌజులు లేవనేటివి ఇక్కడ ఉన్న స్టాఫ్ మీకు చెప్పేస్తారు. ఆ దాన్ని బట్టి మీరు తీసేసుకోవాలి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇవాళ మనకు టోటల్ cotton sarees ఇవాళ సెట్ వైజ్ ఉంటాయి, 24 ఉంటాయి, 12 ఉంటాయి. మనకు మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. పటాపట్ దీంట్లో క్వాలిటీ మీరు చూస్తే ఇదొక రకం ఉంది క్వాలిటీ, ఇదొక రకం క్వాలిటీ ఉంది, ఇది ఒక రకం క్వాలిటీ. ఇవల్ల ప్యూర్ సూతి కాటన్, మీనా కాటనే కానీ బట్ కొంచెం డిఫరెంట్లో మనకు చాలా స్మూత్నెస్ అనేటివి ఇవి శారీస్ అనేటివి పటాపట్ చూపించేస్తున్నా చూడండి. ఇక్కడ మనం తీసుకోవాలి bipson factory outlet అంటే మనకు మినిమం 10,000 రూపీస్. మళ్ళీ చెప్తున్నా 10,000 రూపీస్. చూడండి, నెక్స్ట్ ఆ కాటన్ అయిపోయింది. ఇంకా మనకి ఎండాకాలం ఇంకా చల్లగా ఉండాలనే కోరుకుంటాం, లైట్ వెయిట్ ఉండాలి. దీంట్లో 240 రూపాయలు. ఏది ఇది? సూరత్ కాటన్. చూడండి చూడండి, సూరత్ కాటన్ వచ్చేసి 240 రూపాయలు. ఇప్పటి నుంచి నేను అన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తా. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
చూడండి, మనకు 240 రూపాయలకి మనకు ఈ శారీ మనకు దీంట్లో మనకు మొత్తం చాలా చాలా సూపర్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో చూడండి. దీంట్లో మాత్రం కలర్స్ కాంబినేషన్ అన్నీ ఉన్నాయి ఇంకా, బట్ మనం శాంపిల్కి ఒకటే పీస్ పెడతాం కాబట్టి ఒకటే పీస్ పెట్టేసినాం. దీనికి సంబంధించిన బ్లౌజు మీరు చూడొచ్చు ఎలా ఉందో. దీనికి సంబంధించింది మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నా చూడండి. ఇదైతే మనకు లెలిన్ కాటన్. చాలా మందికి లెలిన్ కాటన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, ఎందుకంటే చాలా లైట్ వెయిట్. బట్ ఇది గ్రాండ్ కనక నార్మల్ క్లాత్. లెలిన్ క్లాత్లో మళ్ళీ ఫస్ట్ క్లాత్ అని నేను చెప్పాను, ఇది సెకండ్ క్లాత్. ఫస్ట్ క్లాత్లో A2 cloth అంటా నేనైతే దీనికి సంబంధించింది కూడా సింపుల్ అండ్ సోబర్ ఉంది. 310 రూపాయలు ఇదైతే మనకు చూస్తున్నారు కదా. లట్టకన్ సవల్లో కూడా వచ్చేసినాయి 310 రూపాయలు. మనకు శారీ లెంత్ వచ్చేసి మనకు 630 లెంత్. మళ్ళీ చెప్పేస్తున్నా, మళ్ళీ బ్లౌజ్ వస్తుందో లేదా అని మళ్ళీ అనుకునేరు. బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. చాలా మెత్తని క్లాత్. లెలిన్ అంటే మీ అందరికి తెలుసు. సూరత్ కాటన్ అన్న కొంచెం సిల్క్ మిక్స్ అయి ఉంటుంది, కానీ లెలిన్ కాటన్కి మాత్రం సిల్క్ మిక్స్ అయి ఉండదు. మళ్ళీ లెలిన్ కాటన్లోనే మళ్ళీ ఇంకా కొంచెం గ్రాండ్గా వచ్చేసేటప్పుడు 310 రూపాయలు జకాట్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇది పెద్దవాళ్ళకు మాత్రం కొనుక్కునే వాళ్ళకి ఇది మనము 600 మీరు పెట్టుకుని అమ్మినా ఏం పర్వాలేదు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. 600 700 వరకు మనకు పోయే శారీయే బాక్స్ పెడితే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా మనకు చాలా ఎట్లా బండకేసి రుద్దినా ఏం చేసినా కూడా కలర్ అనేది మనకు పోదు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి కూడా లెలిన్లోనే షైనబుల్ వచ్చేసింది. ఇది కూడా మనకు థ్రెడ్ జకాట్ బార్డర్ ఇది అంటారు. చూడండి, థ్రెడ్ జకాట్ బార్డర్ అంటారు ఇది లెలిన్లో. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. మీకు బాగా షైనబుల్ కూడా ఉండొచ్చు. చూడండి ఇక్కడ థ్రెడ్తో మనకి జకాట్ బార్డర్, సెంటర్ ఏమో వర్క్ వచ్చేసింది. ఇది మొత్తం షైనబుల్, వాష్ చేస్తే కలర్ పోవడం అనేది లేదు. 630 లెంత్ 4 పీసెస్ అనేవి మనకు వచ్చేసి. దీని బ్లౌజ్ చూసేద్దాం మళ్ళీ మనకి ఎలా ఉందో. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్లోనే ఉన్నట్టు ఉంది కదా, రన్నింగ్లో వచ్చేసింది చూడండి, మస్తుంది కదా. ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అన్నీ నేను వేసుకుని చూపించలేను, ఏమనుకోద్దండి, ఒక 4-5 మాత్రమే విప్పి చూపించగలుగుతా. మిగతా అన్నీ టోటల్గా మీకు చూపిస్తూ చూడండి ఎలా ఉన్నాయో చూడండి. చూడండి ఇది కూడా మనకు ఎలా ఉందో చూపిస్తా చూడండి. లెలిన్ కాటన్, దీనికి కూడా జకాట్ బార్డర్ అనేది వచ్చేసింది. ఇది కూడా 310 రూపీస్ చూడండి, 310 రూపాయలు. నాకు తెలిసినంత మటుకు మీకు చెప్పేస్తూనే ఉన్నా. ఇది సూరత్ కాటన్లో షైనబుల్ ఉండేది. మళ్ళీ చెప్తున్నా మీకు, బాటిల్ కాటన్ అంటారు దీని పేరు. మస్తు పేర్లు, ఒక్కొక్క దానికి మనకి ఎన్ని రకాల పేర్లు కావాలో అన్ని రకాల పేర్లు ఇక్కడ సూరత్లో మెన్షన్ చేస్తూనే ఉంటారు. క్వాలిటీ కొంచెం అటు ఇటు అయ్యి చూడండి. ఇక్కడ మనకు జకాట్ బార్డర్ కిందేమో పెద్దగా పైనేమో చిన్నగా ఫ్లవర్ ప్యాటర్న్తో మనకి ఎలా వచ్చేసిందో మీరు చూడొచ్చు. చాలా చాలా సూపర్గా ఉంది. ఇది కూడా మనకు ఆ తర్వాత మనకు మోస్ట్ మోస్ట్ పాపులర్ శారీస్లో మనకు లెహరియా ప్యాటర్న్ అయితే వన్ ఆఫ్ the best, అసలుకి ఎప్పుడు మనకు ట్రెండింగ్లో ఉండేది. ఇది కూడా మనకు లైన్స్ ఇది వచ్చేసింది. ఇది కూడా మనకు ఎలా ఉందో చూడొచ్చు. హల్దీ ఫంక్షన్, ఇప్పుడు హల్దీ మనం ఎల్లో కలర్ కట్టుకోవాలంటే ఫంక్షన్ రావాలన్న పరిస్థితి వచ్చేసింది. ఇంతకు మనకు లేకైనా కానీ ఇప్పుడు హల్దీ ఫంక్షన్ స్పెసిఫిక్గా మనం చేసుకుంటున్నాం, ఆ దాంట్లోకి యూజ్ చేస్తున్నాం. ఇంతకు మునుపు పసుపు అంటే ఏ కార్యక్రమానికైనా కానీ ఏ పండుగ వచ్చినా కట్టుకుంటుంటాం, కానీ ఇప్పుడు అట్లా లేదు, పెళ్ళిళ్ళ హల్దీ ఫంక్షన్కే కట్టుకుంటేకైనారు. చూడండి ఎలా ఉందో. ఇది కూడా మనకు జరీ బార్డర్ వచ్చేసింది. మనకు పైన స్మూత్ క్లాత్ వచ్చింది. ఇది మనకు బాగా కాటన్, ప్యూర్ కాటన్లో మనకు ప్యూర్ కాటన్ అంటే కొంచెం మిక్స్ అయింది సిల్క్ మాత్రం, బట్ సాఫ్ట్గా ఉంది మనకు. ఎట్లైనా ఉతుకు ఏమైనా చేయి ఏం ముడతలు రానట్టుగా ఉంది. ఇదైతే బాగుంది క్లాత్. ఇది ఒకటి మనకు ఇవాళ మనకు 300 బిలోనే ఉన్నాయి, 300 350 బిలోనే ఉన్నాయి. ఇవాళ మనకు శారీస్ క్వాలిటీ బట్టి ఉన్నాయి కాబట్టి నేను చెప్పలేదు. జకాట్ బార్డర్ మళ్ళీ మనకు సూరత్ కాటన్, ఇది షైనబుల్ ఉంది, అది షైనబుల్ లేకుండా, బట్ ఇది మళ్ళీ షైనబుల్ కాఫీ కలర్లో వచ్చేసింది. పైన కింద సేమ్ టు సేమ్ వచ్చేసింది. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇదైతే ఎవర్ గ్రీన్ డిజైన్, చాలా బోర్ కొట్టేసింది చాలా మందికి అయితే డిజైన్. మళ్ళీ రీస్టార్ట్ అయింది మళ్ళీ ఒకటి. ఇది కూడా మన సైడ్ వెళ్ళే ఎవర్ గ్రీన్ డిజైన్, మీ అందరికి చాలా మందికి సుపరిచయం ఇదైతే. ఎందుకంటే ఈ చిలకలు, ఇది లైను, ఈ ఫ్లవర్ ప్యాటర్న్ మన వాళ్ళకి సుపరిచయమే. మేడం నేను మళ్ళీ చూపిస్తారు అని అంటారు, బట్ వీడియో రెడీ అవుతూనే ఉంటాయి, కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి, మళ్ళీ రిపీట్ రిపీట్. దాంట్లో మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నా. నెక్స్ట్ లెహరియా ప్యాటర్న్ టైప్లోనే మనకు బాందిని టచ్ అప్ ఇచ్చినారు. పైన ఏమో జకాట్ బార్డర్, కింద ఏమో మనకు చూడండి ఎలా ఉందో బిగ్గెస్ట్ బార్డర్, బిగ్గెస్ట్ లేదు స్మాల్ బార్డర్ వచ్చేసింది. అంటే ఇక్కడ చిన్న బార్డర్, ఇక్కడ మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. మీరు చూడొచ్చు ఎంతో సూపర్ డూపర్గా ఉంది. ఇదేమైనా వాష్ చేసే పోవడం చేయడం అలాంటివి ఏంటివి లేవు. మనకి bipson factory outlet పెట్టింది పేరేటికి ఏంటంటే డిఫరెంట్ బ్లౌజుల కాన్సెప్ట్లో కూడా వన్ ఆఫ్ the best ఇస్తారు సర్వీస్ వీళ్ళు. దాంట్లో ఇవి కూడా చూడొచ్చు మీరు. మళ్ళీ రీసెంట్లో తయారు చేయించినాం మేడం అని అన్నారు కాబట్టి చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇది చాలామంది ఆర్డర్ ఇచ్చి మళ్ళీ చేయించుకునేది అంటే ఇదైతే చూడండి ఎలా ఉందో. ఇది ఆల్రెడీ చూసిండ్రు చాలామంది, కొత్త వాళ్ళే చూసలేకేంటారు, పాత వాళ్ళైతే చాలామందికి సుపరిచయం. ఇది శారీ చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా, 4 కలర్స్లో ఉంది. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూస్తున్నారు కదా ఎలా ఉంది, సూపర్ డూపర్. మీకు ఇది ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఈ లైన్స్ అనేటివి కూడా బాగా సిల్వర్ లైన్స్ చమ్మికిస్తున్నాయి బాగా, మీకు చాలా బాగుంది శారీ మాత్రం. తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తున్నా.
దీంట్లో 4 ఏమో తయారు చేసినామని అన్నారు. ఇది మల్టీ కలర్లతో వచ్చేసింది. ఇది వాష్ చేస్తే పోతుంది, షాంపూ పెడితే పోదు. మళ్ళీ చెప్తున్నా, బాగా బండగేసి ఉతికినా ఏం చేసినా పోతుంది ఇది. బట్ షాంపూ వాష్ చేస్తే మాత్రం పోదు. మంచిగా క్లాస్ శారీ ఇది. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడండి, దీనికి సంబంధించిన బ్లౌజ్. ఇవల్ల మీకు చాలా చాలా లో బడ్జెట్లో వచ్చేస్తే మనకు 400 and 450 బిలోనే ఉంటాయి. ఇవల్ల మనకు చాలా తక్కువ రేటు. ఇంకోటి కూడా చూడండి, దీని బ్లౌజ్ చూడండి. ఫస్ట్ మనకు కాపర్ కలర్లో వచ్చేసింది. తర్వాత ఇది చూడండి, ఇది కూడా సూపర్ సూపర్ అసలుకి. ఇది కూడా మనకు షాంపూ వాషే చేయాలి మీరు. చూడండి పంపర్స్ వచ్చినాయి మనకు, భలే ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి. Gold and same to same colour pink కలర్లతో మనకు వచ్చేసింది. ఇది కూడా చూడండి ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు కూడా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్ మాత్రం ఇక్కడ సూపర్ డూపర్. ఎవరో ఆర్డర్ ఇచ్చి చేయించిన వాళ్ళు మంచి మంచివి చేయించినారు మళ్ళీ రిపీట్గా చూడండి. ఇంకొకటి కూడా మనకు ఎలా ఉంది ఈ నేను మళ్ళీ చెప్తున్నా, 3 శారీస్ నుంచి చెప్తున్నా, షాంపూ వాష్ ఇది కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇవల్ల మనకు ఇలా పై అలా వచ్చేటట్టు ఉండేటట్టు ఉంటేనే మనకి చాలా బాగుంటాయి, క్లాస్గా ఉంటే మనకి కలర్ పోవడం, ఈ పెయింటింగ్ పోవడం అనేది జరగదు. మనం ఇట్లా పోయి అలా వేసుకుని ఇలా లుక్ రావాలి అంటే షాంపూ వాష్ ఇది కూడా మనకి. ఇదైతే ఇంకా సబ్బు వాష్, సర్పు వాష్ అన్ని వాషులు చేసుకోవచ్చు ఇదైతే. ఎందుకంటే మీరు మీ కస్టమర్స్కి క్లియర్గా చెప్పాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు సిల్వర్ లైన్ వచ్చేసింది. దీనికి సంబంధించింది పక్కా ఆపోజిట్లో మనకి గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇదైతే నేను ఊహించను కూడా ఊహించలేదు అసలుకి. చూడండి చమ్కీ వచ్చేసింది, డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చేసింది. ఇది కూడా మనకు ఇంతకు ముడిపి చూసినాం మనము, బట్ అప్పుడు వేరుండేనేమో అని అనుకుంటున్నా బ్లౌజ్, బట్ ఇప్పుడు వేరే వచ్చింది అని అనుకుంటున్నా. చూడండి చికెన్ వర్క్లో మనకి కట్ బార్డర్తో మనకు ఇది బ్లౌజ్ వచ్చేసింది. దీనికి ప్లాస్టిక్ అంటారు మనకు, ప్లాస్టిక్ the dots అనేటివి వచ్చేసినాయి ఇవైతే. ఇది మనము వాషబుల్, ఎక్కువగా మనం బ్రష్ చేసి తిక్కకూడదు. వాటర్ వాష్ చేయొచ్చు, సర్ఫ్ వాష్ చేయొచ్చు, బట్ ఇది మనకు ఎక్కువ బ్రష్ చేసి తిక్కకూడదు, బాగుంటుంది. ఇదైతే శారీ కూడా మనకు జార్జెట్ క్లాత్లో వండర్ఫుల్గా ఉంది. ఈడి వరకు ఏం చూసిండ్రు మీరు? మొత్తం కాటన్ చూసిండ్రు, normal simple saris, fancy saris, work బ్లౌజులు ఉండేటివి మనం చూసినాం, డిఫరెంట్ కాన్సెప్ట్తో చూసినాం మనం ఇప్పటి వరకు చూసినాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నా, మైండ్ ధమాక్ ఖరాబ్ అయింది. 350 రూపాయల చీర మేడం, 350 రూపాయలైనా మేడం అని అంటారు మీరు. 350 రూపాయలు చూడండి, 350 రూపాయల చీర ఎలా ఉందో చూడొచ్చు మీరు. కొంచెం కూర్చున్నా నేను, ఎందుకంటే నాకు నిలబడి నిలబడి చక్కెర వచ్చినట్టు అనిపించింది.
చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇవల్ల చూస్తున్నారు కదా, ఇవల్ల వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు స్టాఫ్ అనేవాళ్ళు మీకు వీడియో కాల్ నీట్గా చూపిస్తారు. హ్యాపీగా అర్ధ గంట పోయినా పర్వాలేదు, చూసుకొని సెలెక్షన్ చేసుకుని తీసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీకు దీంట్లో మొత్తం ఇవి వచ్చినాయి, చిన్న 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 డైమండ్స్ వచ్చేసినందుకు చాలా లుక్ ఉంది, బాగుంది, లైట్ వెయిట్ ఉంది. ఇది 350 అనుకున్న మీరు బాగా హాయిగా హ్యాపీగా 1000 రూపాయల వరకు అమ్ముకోవచ్చు. ఇదైతే మనకు మళ్ళీ దీనికి సంబంధించిన 350 రూపాయల నుంచి ఇక్కడ 1000 రూపాయల లోపల శారీస్ ఉన్నాయి. బట్ నేను అంత రేంజ్ వరకు ఏం చూపిస్తాను, 600 బిలోనే చూపిస్తున్నా, గుర్తుపెట్టుకోండి 600 బిలో. ఇక్కడ చూడండి, ఇది ఒక శారీ పటాపట్ చూపిస్తాను నేను. ఇంకా చూడండి, ఇది ఒక శారీ, ఇంకోటి కూడా చూపిస్తా, ఇది ఒక శారీ చూస్తున్నారు కదా, 600 బిలో. తర్వాత ఇప్పుడు వచ్చిన న్యూ లాంచ్ అయినట్టు చూపిస్తా చూడండి. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చూడండి ఇది ఒకటి వల్ల మీరు ఇంకా ఆల్రెడీ చూసిండ్రని నేను అనుకుంటున్నా. చూడండి కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. ఇవల్ల మీకు 350 రూపీస్ నుంచి టోటల్ మీకు 600 బిలో లోపలనే మనకి ఈ శారీస్ అనేటివి దొరుకుతాయి. చూడండి మీకు 350 రూపీస్ నుంచి అంటే 350 రూపాయల నుంచి మీకు 350 రూపాయల నుంచి 600 లోపల మీకు ఇవల్ల శారీస్ అనేటివి చాలా తక్కువ బడ్జెట్లో మనకు బిట్స్ అండ్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో దొరుకుతాయి. ఈ పట్టు శారీస్ ఓన్లీ ఫర్ పట్టు శారీస్ చెప్పిన, మళ్ళీ నేను మళ్ళీ వేరేటివి అనుకున్నారు. చూడండి ఎలా ఉన్నాయో చూడండి, ఇంకా చూపిస్తున్నా చూడండి. నేను ఈ వీడియోలో మాత్రం డైలీ వేర్ చూపించలేదు, ఇంకా చూడండి కాటన్ చూపించలేదు, ఇంకా లెలిన్ చూపించలేదు, జూట్ చూపించలేదు. బట్ ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి ముందరికి, ఇంకా పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళకి ఇంకా చాయిస్ ఉంది. 4 to 5 days లోపల మీకు వచ్చేస్తుంది ఇక్కడే సరుకు. ఇవైతే చాలా తక్కువలో ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుని ఇవల్ల మనకు మన సైడ్ 1000 రూపాయలు అంటే ఒక 10 చీరలు 15, ఒక 10 చీరలు 8 చీరలు కొనేసరికి అయిపోతాయి ఇక్కడ బడ్జెట్ మన సైడ్. అలాంటిది ఈడ ఆఫ్ రేటుకు వస్తే మీరు కొనుక్కున్నారంటే పెళ్ళిళ్ళకు వస్తాయి అండ్ మీకు పెట్టుబడులకు వస్తాయని నా ఉద్దేశం. అమ్మే వాళ్ళకు కూడా చాలా ఈజీ అవుతుంది ఇలాంటివి తీసుకున్నారనుకో, మనకు తక్కువ బడ్జెట్లో ఉంటాయి కాబట్టి. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే GST ఉండదు. మళ్ళీ చెప్తున్నా, GST అనేదే ఇక్కడ లేదు. 10,000 పైబడి ఎవ్వరు తీసుకున్నా వాళ్ళకి, 10,000 లోపడి ఎవరు తీసుకుంటారో వాళ్ళకి GST, కానీ 10,000 పైబడి ఎవరు తీసుకున్నా వాళ్ళకి GST అనేది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఇలాంటి మంచి మంచి మ్యానుఫ్యాక్చర్ మీ గురించి పట్టుకొని వస్తుంది మీ Sunita dharur Surat నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.